తెలుగు వాళ్ళు, తెలుగు డైరెక్టర్లు, తెలుగు ఇక్కడి నుంచి తీసుకుందాం పాన్ ఇండియా, అవసరమైతే ఆ 200 కోట్లు ఇక్కడే ఖర్చు పెడదామని లెవెల్కి వచ్చేసారు. ఎప్పుడో ఆల్రెడీ చాలాసార్లు చెప్పాను ఇది యాక్చువల్గా. సో వాళ్ళు అక్కడ మనుగడ లేకపోయింది. ఇప్పుడు పెద్ద పెద్ద యాక్టర్లు కూడా ముసలోళ్ళు అయిపోయారు. సల్మాన్ ఖాన్ అని, అక్షయ్ కుమార్ అని వీళ్ళందరూ అయిపోయారు కదా. ఎవడు చూస్తాడు యంగ్స్టర్స్? ఇక్కడ అంతే. ఇప్పుడు చిరంజీవి ఉన్నారు, వాళ్ళు యంగ్స్టర్స్ మీ వయసు పిల్లలు చూడరు. ఇంకా వాళ్ళ కొడుకుల్ని వాళ్ళని చూస్తారు. అవి కూడా కంటెంట్ బాగుంటే చూసే రోజులు వచ్చేసినాయి. అట్లీస్ట్ చిరంజీవికి అట్లీస్ట్ వాళ్ళ మీ ఫాదర్లు అందరూ ఫ్యాన్స్ కాబట్టి వాళ్ళందరూ ఒకసారి చూసినా రూపాయికి రూపాయి వస్తుంది. ఆ లెవెల్లో వాళ్ళకి అది లేదు, అంత ఫాలోయింగ్ ఏమి లేదు. జెన్యున్గా ఇక్కడ చైనాలో ఆడితే, ఇప్పుడు అజయ్ దేవగన్ సినిమా ఒకటి చైనాలో ఆడింది, రైడ్ అని సినిమా. అతనికి అక్కడ 100 కోట్లు బిజినెస్ అయింది కాబట్టి ఇతను ఇంకో 10 సినిమాలు రిలీజ్ అయినాయి, అవి ఆడలేదు. విచిత్రంగా అజయ్ దేవగన్ ఇక్కడ లేకపోయినా మార్కెట్ అక్కడ ఆడిన సినిమా బాగుంటుంది, కంటెంట్ బాగుంటుంది. ఒక పొలిటీషియన్ మీద వెళ్ళి రైడ్ చేస్తారు, రైడ్ చేసి మొత్తం అటు గుట్టు బట్టు చేసేస్తారన్నమాట, బండారం బయట పెట్టేస్తారు. అది బాగా నచ్చేసింది చైనీస్కి, పిచ్చ పిచ్చగా ఆడేసింది సినిమా అది. తర్వాత రైడ్ 2 చేశారు, అంత బాగాలేదు, స్లో అయిపోయింది. రైడ్ 2 నేను కూడా చూశాను, రైడ్ 1 చూశాను, రైడ్ 2 కూడా అక్కడ అంత బాగా ఆడలేదు. ఒక సినిమా అయితే మళ్ళీ అదే రెప్లికాగా తీస్తే ఆడవు. అదే బాలీవుడ్లో వచ్చిన మిస్టేక్ ఇక్కడ ఉంది. ఒక సినిమా వస్తే 10 సినిమాలు కాపీ కొట్టేసి హిట్ అయిన సినిమాల్లో బిట్లు బిట్ల కింద వచ్చే సినిమాలు చాలా ఉంటాయి. నువ్వు నెక్స్ట్ అడిగే క్వశ్చన్ ఇది కూడా వస్తుంది.